G9 టీవీకు స్వాగతం. నా పేరు దివ్య.
మా సైకిల్ గుర్తు కొట్టండి అమ్మా, సైకిల్ గుర్తు కొట్టండి. తెలుగుదేశం అభ్యర్థి.
రండి రండి బాబు.
అడిగుండే ఇప్పుడు కుక్కలు కాకుండా పట్ట వచ్చింది. ఇప్పుడు నాకు ఇదంతా కలవని చేశారు సార్. ఈ పాపన ఇప్పుడు సార్ నాకు రోడ్డు కాలు రోడ్డు ఇల్లు నిలబడ్డట్టు చేశారు. మోటు మొత్తం నేను వేపిస్తాను సార్.
ఓకే ఓకే, జై తెలుగుదేశం అన్న, జై తెలుగుదేశం.
మా ప్రసాద్ గెలుస్తాడు, గెలిచినాక నీకైతే సాయం చేస్తాడు.
4000 వస్తుంది సైకిల్ గుర్తు ఓటేస్తే, చంద్రబాబు నాయుడు గెలిపిస్తే వచ్చే నెల నుంచి 4000 వస్తుంది. సైకిల్ గుర్తు ఓటేయాల.
మీ ఆశీస్సులు కానీ కావాలన్నా కదా.
ఎమ్మెల్యేకి ఎంపీకి రెండింటికి అమ్మా.
మీ ఆశీస్సులు కానీ అభ్యర్థి, మంచి వ్యక్తి.
సైకిల్ గుర్తు ఓటేయండి.
ఇక్కడ అదే మీది కరెక్ట్.
నా ఎవరైనా కానీ నా సైకిల్ గుర్తు ఓటు.
మీరు నలుగురు చెప్తే
చేయడం జరుగుతోంది. నీరుగంటి వీధి వేణుగోపాలరావు నగర్ లో ప్రచారం చేయడం జరుగుతోంది. ఇక్కడ ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. వచ్చేది మన ప్రభుత్వమే, చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకుంటున్నాం మనం అని చెప్పేసి కంఠబద్ధంగా మొత్తం ఈ డివిజన్ మొత్తం గట్టిగా చెప్తున్నారు. అలాగే నిన్న రోజున ఇక్కడ వర్షం బాగా వచ్చింది. ఎక్కడ చూసినా గానీ వాటర్ ఆగిపోయి ఉన్నాయి, అసలు వాటరే పోలేదు. నిన్న కొన్ని చోట్ల వర్షం వచ్చేటప్పుడు పర్యటిస్తే ఎక్కడ చూసినా నీళ్లు ఆగిపోయినాయి. ఆ నీళ్ళు ఇంకా ఇప్పుడు కానీ ఇంకా క్లియర్ చేయలేదు. ఇది గత 40 ఏళ్ళలో ఇప్పుడుండే ఎమ్మెల్యే 4 సార్లు ఎంపీగా ఉన్నాడు, అంతకుముందు ఇప్పుడు ఎమ్మెల్యేగా ఉన్నాడు. ఆయన చేసిన అభివృద్ధి ఇలాగే ఇంకొకసారి అవకాశం ఇస్తే అనంతపురం సర్వనాశనం అయిపోతుంది, అభివృద్ధి అనేది ఉండదు. జగన్మోహన్ రెడ్డి వస్తే అసలు అనంతపురమే కాదు ఆంధ్ర రాష్ట్రం మొత్తం నాశనం అయిపోతుందని చెప్పి తెలియజేస్తాము.
అంటే అనంతపురం దాదాపు 4000 కోట్లు ఖర్చు పెట్టేసి అభివృద్ధి పనులు చేశారు. అంటే మీరు రాత్రి వర్షం వచ్చిన తర్వాత కాలనీలో పర్యటించారు. అంటే ఏ ప్రజలు ఏ విధంగా వాళ్ళ నుండి ఎలాంటి
4000 కోట్లు కాదు, 400 కోట్లు ఖర్చు పెట్టింటే చాలు మొత్తం అనంతపురం అంతా బ్రహ్మాండంగా ఉండేది. 5 ఏళ్ళలో కొన్ని కాన్వాయ్ చేసినప్పుడు నేను వచ్చిన 3 నెలల లోపలే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ తీసుకొస్తానని చెప్పి చెప్పాడు. కనీసం దాన్ని దాఖలా ఎక్కడికైనా మొదలుపెట్టిన దాఖలాలు కానీ లేవు. కనీసం దాన్ని డెవలప్ చేద్దామనే ఆలోచన కానీ లేదు. లాస్ట్ టైం ప్రచారం చేసేటప్పుడు నేను అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ తెచ్చుకోలేకపోతే నెక్స్ట్ టైం నేను కంటెస్ట్ చేయను, ఎమ్మెల్యేగా ఉండను అని చెప్పి చెప్పాడు. కానీ ఏ మోహం పెట్టుకొని ఈరోజు ఓట్లు అడుగుతున్నాడో అనంత వెంకటరామిరెడ్డి గారు అర్థం కావట్లేదు.
రాత్రి పబ్లిక్ కొద్దిగా మంది మీతో మాట్లాడినారు.
ఎక్కడ వర్షం వస్తుంది, వర్షం 10 నిమిషాలు వచ్చేస్తే ఎక్కడికెక్కడ నీళ్లు నిలిచిపోతున్నాయని చెప్పి చెప్తా ఉన్నారు. డ్రైనేజ్ వ్యవస్థ దరిద్రంగా ఉందని చెప్పేసి చెప్తా ఉన్నారు.
మీరు ఏం హామీ?